హలో హాయ్, ఈరోజు వచ్చేసి నేను ఆకుకూర ఫ్రై చేస్తున్నాను. ఆకుకూర అంటే పాలకూర మెంతెం కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకొని ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరలని ఇందులో మంచిగా ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది మగ్గింది, కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు కొంచెం సాల్ట్ ఇంకా మిర్చి పౌడర్ ఇలా వేసేసుకొని అలాగే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెం పల్లీలు, కొంచెం పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇది మంచిగా మగ్గింది అనుకున్నప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఆకుకూర కొంచెం తీసుకొచ్చినప్పుడు లేకపోతే ఎక్కువ తీసుకొచ్చినా ఖరాబ్ అయిపోతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లస్ అందరికీ సరిపోతుంది కూడా. లాస్ట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని దించుకుంటే సరిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Please like and subscribe.